మనసు కలుషితమైతే చెడు ఆలోచనలు వస్తాయి. నేటి మహిళలు పురుషులు మాత్రం బాలీవుడ్ అక్రమ సంబంధాల కంటే దారుణంగా చేసేస్తున్నారు. మొగుడిని వదిలేసి బ్రేకప్ చెప్పకుండానే ప్రియుడిని పెళ్లి చేసుకుంటున్నారు. ప్రియుడు కూడా రావమ్మ ప్రియురాలా అంటూ welcome చెప్పేస్తున్నాడు. మొన్న సాయి ప్రియ, అంతకుముందు ఇంకో ప్రియ, ఎవరైనా సరే భర్తతో హాయిగా కాపురం చేస్తున్నారు. మరోవైపు వారికి ఇష్టమైనది చేసేస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా వెరైటీ లవ్ స్టోరీస్. ఇక హత్యల గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి ఇలాంటిదే బాలీవుడ్ బ్లాక్ బస్టర్ మర్డర్ సినిమాకి ఏమాత్రం తీసిపోని ఓ కేరళ స్టోరీ. మరి ఆ బరి తెగించిన మల్లికా శరవత్ ఎవరో, ఆ స్టోరీ ఏంటో చూద్దాం. ఎర్నాకుళం జిల్లా బెంగళూరుకు చెందిన బీనా అనే యువతికి పెళ్లైంది. కానీ ఓ బంధువుల ఫంక్షన్లో మడక్కతనం గ్రామానికి చెందిన సయ్యద్ అనే యువకుడు పరిచయమయ్యాడు. తొలి చూపులోనే వారు ఫోన్ నంబర్లు కూడా మార్చేసుకుని ఏకంగా అక్రమ బంధం మొదలుపెట్టేశారు. బీనా భర్త అమాయకుడు. కానీ ఆమెకు భర్తతో కంటే సయ్యద్తో అక్రమ బంధం బాగా నచ్చింది. ఎంతలా అంటే అతని మాయలో ప్రేమలో పడిపోయింది. ఇద్దరూ లేచిపోవాలనుకున్నారు. కానీ అప్పటికే సయ్యద్కు కూడా పెళ్ళయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అది కూడా టీనేజ్ పిల్లలు. దీంతో లేచిపోవాలి అనే ఐడియాను పక్కన పెట్టేశారు. నేను నిన్ను బాగా చూసుకుంటాను, మనిద్దరం కలిసి ఉందామని చెప్పాడు సయ్యద్. బీనా కూడా సరేనని చెప్పింది. ఎందుకంటే భర్తకు తెలిసినా పెద్దగా ఏమీ చేయలేడనేది ఆమె ధీమా. కావాలంటే సింగిల్గా ఉండైనా సయ్యద్తో జీవితాంతం గడిపేందుకు రెడీ అయ్యింది. అంతెందుకు, అతని భార్య ఒప్పుకుంటే రెండో భార్యగానైనా ఉంటానని చెప్పింది. సయ్యద్ మాత్రం వద్దు, గొడవలు మొదలైతే మన బంధం తెగిపోతుంది, ఎంతవరకు వీలైతే అంతవరకు ఎంజాయ్ చేద్దామని చెప్పాడు. ఆమె కూడా సరేనంది. సొంత భార్య ఉన్న సయ్యద్కు బీనా అంటే ఇష్టం. ఇటు ఆమెకు కూడా సయ్యద్ అంటే ప్రాణం. ఇద్దరూ కలిసి తిరిగేవారు. వేరే గ్రామానికి చెందిన సయ్యద్ ఆమె కోసం ప్రతిరోజు వీలున్నప్పుడల్లా వచ్చేవాడు. ఎంతలా అంటే భర్త ఇంట్లో ఉన్నా సరే అతను వచ్చేవాడు. బంధువు అని చెప్పి ఇంట్లో అతనితో కబుర్లు చెప్పేది బీనా. ఓ పక్క భర్త కూడా సరిగా పట్టించుకునేవాడు కాదు. వారి అక్రమ బంధం ప్రేమ దాదాపుగా 8 ఏళ్లు సాగింది. అయితే ఓసారి సయ్యద్ బీనా ఒంటరిగా ఇంట్లోనే ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో భర్త కూడా వచ్చేశాడు. ఇంకేముంది, చూడరానిది చూసేశాడు. బీనా సయ్యద్ శృంగారంలో ఉండగా భర్త చూశాడు. బీనాను కొట్టినంత పని చేశాడు. కానీ బీనా మాత్రం భర్తనే బెదిరించింది. నాకు నచ్చాడు, నేను అతనితో కలిశాను, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను అని భర్త ముఖం మీద చెప్పేసింది. కానీ భర్త మాత్రం ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు. మరోసారి ఇలాంటి పని చేస్తే ఊరుకోనని చెప్పి సయ్యద్ను తిట్టి పంపించేశాడు బీనా భర్త. అయితే భర్త అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని బీనా మరింతగా రెచ్చిపోయింది. ఓసారి దొరికాడు కాబట్టి పక్కింటి మహిళ సాయంతో ఆమె ఇంట్లోనే ఇద్దరు కలుసుకునేవారు. వారికి ఎలాంటి బెరుకు లేకుండా పోయింది. దీంతో బీనా భర్త ఆమె తండ్రి సిద్దికుకు సమాచారం ఇచ్చాడు. నీ కూతురు ఎలా బరితెగించి అక్రమ బంధం జరుపుతుందో చూడమని వారిద్దరూ పక్కింటి మహిళ ఇంట్లో నుంచి బయటకు వస్తుండగా చూసి మరీ చూపించాడు. ఆ సమయంలో కూడా తండ్రిని చూసిన బీనా భయపడలేదు. తప్పుడు పనులు మానుకోవాలని కూతురును బెదిరించాడు తండ్రి. మరోసారి ఊళ్ళో కనిపిస్తే చంపేస్తానని సయ్యద్ను కూడా బెదిరించాడు. కానీ సయ్యద్ కూడా అతనికి ఎదురు తిరిగాడు. నేను వేరే పని మీద వస్తే నా మీద అబాండాలు వేయొద్దని హెచ్చరించాడు. గొడవ జరిగినా 2 రోజులు కామ్గానే ఉన్నా సరే బీనా సయ్యద్లు మాత్రం ఒకరిని ఒకరు కలవకుండా ఉండలేకపోయారు. పక్కన ఉన్న తోడుపులా టౌన్లో ఇద్దరు కలుసుకునేవారు. హాయిగా సినిమాలు చూసి తన స్నేహితుడి ఇంటికి ప్రియురాలను తీసుకెళ్లి ఎంజాయ్ చేసేవాడు సయ్యద్. వారి ప్రేమను ఆపేవారే లేకుండా పోయారు. ఇటు బీనా భర్త తన భార్య ప్రవర్తనపై చిరాకు పడేవాడు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. తన ఎదురుగానే బీనా అతనితో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అయితే జనవరి 9, 2020న బీనా భర్త పనికి వెళ్ళాడు. అతను ఓ చిన్న షాపులో పనిచేస్తాడు. మధ్యాహ్న సమయానికి అతని యజమాని షాపును మూసేయడంతో ఇంటికి వచ్చేశాడు. కొత్తగా నిర్మాణం జరుగుతున్న ఇంట్లో బీనా తన ప్రియుడితో ఎంజాయ్ చేయటం బయట నుంచి విన్నాడు. లోపల వారి ఎకఎకలో పకపకలు విని వెంటనే బయట నుంచి గడియ పెట్టాడు. ఆ తర్వాత బీనా తండ్రి సిద్దికుకు ఫోన్ చేసి రమ్మని చెప్పాడు. అతను కూడా ఆవేశంగా వచ్చి చూడగా ఇంట్లో బీనా తన ప్రియుడు సయ్యద్తో ఎంజాయ్ చేస్తోంది. దీంతో ఇద్దరిని కొట్టి సిద్దిక్ పంపించేశాడు. మరోసారి రావద్దని హెచ్చరించాడు. కానీ బీనా మాత్రం నాకు సయ్యద్ కావాలని తండ్రికి చెప్పింది. అతనితోనే బ్రతుకుతాను, నాకు ఈ మొగుడు వద్దని తగేసి చెప్పింది. దీంతో సిద్దిక్ కూతురును చెంప మీద కొట్టి బుద్ధి చెప్పాడు. ఈ గొడవ ముగియకముందే బీనా భర్త వెళ్లిపోగానే మళ్లీ తన ప్రియుడిని రావాలని కోరింది బీనా. నువ్వు లేకుండా ఉండలేను, పక్కింటి మహిళ ఇంటికి రావాలని కోరగా సయ్యద్ మళ్లీ వచ్చాడు. అక్కడ చాలాసేపు గడిపారు. ఇద్దరూ ఏకాంతంగా ఎంజాయ్ చేశారు. రాత్రి 7 గంటల సమయంలో బీనా పక్కింటి నుంచి బయటకు వచ్చింది. ఆమె వెనకాల సయ్యద్ కూడా వచ్చాడు. ఇక అక్కడే కాపు కాసి ఉన్న బీనా తండ్రి సిద్దిక్ సయ్యద్తో గొడవ పెట్టుకున్నాడు. మాటకు మాట పెరగడంతో జేబులోని కత్తి తీసి సయ్యద్ను పొడి చేశాడు. ఇద్దరూ పెనుగులాడినా కత్తిపోటు పడడంతో సయ్యద్ కింద పడిపోగానే మరోసారి సయ్యద్ను ఛాతిలో పొడిచాడు తండ్రి. బీనా వచ్చి ఆపే ప్రయత్నం చేసినా ఆమె భర్త బీనాను గట్టిగా పట్టుకున్నాడు. ఇక సయ్యద్కు తీవ్ర రక్తస్రావం అవుతూ ఉండడంతో కాపాడమని చుట్టుపక్కల వారిని పిలవగా వచ్చి సిద్దిక్ను గట్టిగా పట్టుకుని సయ్యద్ను ఆసుపత్రికి తరలించారు. కానీ తీవ్ర రక్తస్రావం కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు సయ్యద్. పోలీసులు విషయం తెలుసుకుని సిద్దిక్ను అరెస్టు చేసి జైలుకు పంపారు. ఇక బీనా కూడా తనకు ఈ భర్త అక్కర్లేదు, నాకు ఇష్టమైన వాడిని చంపడానికి కారణమయ్యాడు, నేను సయ్యద్ భార్యగానే బ్రతుకుతానని ఇంట్లో నుంచి వెళ్లిపోవడం కోసమెరుపు. నాకు పెళ్ళయింది కాబట్టే నేను ఆగాను, లేదంటే ఎప్పుడో సయ్యద్తో వెళ్లిపోయేదానిని అని చెప్పింది. సయ్యద్ తన పిల్లల జీవితం నాశనమవుతుందని వద్దంటే ఊరుకున్నాను, కానీ నా వల్ల అతనిని చంపారు, నాకు ఈ భర్త వద్దు, ఆ తండ్రి వద్దని చెప్పింది. అంతేకాదు తండ్రికి వ్యతిరేకంగా సాక్ష్యం కూడా చెప్పింది బీనా. అలా అక్రమ సంబంధం ప్రేమ కథ హత్యతో ముగిసిపోయింది. ఇది కేరళ బాలీవుడ్ శృంగార లేడీ ప్రేమ కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.